లోపల ఉంది అసలు కథ. అసలు కథ అంతా లోపల ఉంది.
లోపల.
మీ ఫ్లాట్ ఏడా?
మన అక్కడ స్టార్టింగ్ నా ఇప్పుడు మన
కొన్నాడు రాజు. కొనేసి డైరెక్ట్ అక్కడ నుంచి నాలా ఇట్లా రావాలి, ఇగో ఇండ్ల నుంచి అని చెప్పేసి తోపి
సర్వేయర్ చెప్పిన ప్రకారం.
ఇటు నాలా.
ఇట్లా పోతున్నా ఇటుక పిల్లలు ఉన్నాయి కదా.
అదే ఇదంతా.
ఇంకొకటి తీసుకో. వాటర్ ఆగుతున్న కబ్జాదారులను వీళ్ళపై చర్యలు తీసుకొని ఇదంతా క్లియర్
తిప్పన్నపేట శివార్లో 450, 449లో నాలా ఉండడం జరిగింది. మాకు వచ్చేసి మా ల్యాండ్ వచ్చేసి 447లో ఉంది కాబట్టి ఈ కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితేనేమి కొందరు దాన్ని ఆ 450లో ల్యాండ్ని తీసుకొని దాన్ని కబ్జాగా మార్చి కొందరికి విక్రయించి వాటన్నిటిని కూడా చేసేసి మాలాంటి వాళ్ళ పేదవాళ్ళ సరే ఇక్కడ ఉండే వాళ్ళ దృష్టి వాళ్ళ పక్క నుంచి మళ్ళీ దాన్ని సర్వే చేయించి దాని పక్క నుంచి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వం దీన్ని తన దృష్టికి తీసుకెళ్ళి వెంటనే నాల ఎక్కడుందో, ఎక్కడి నుంచి వస్తుందో దాన్ని ఖచ్చితంగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఇది జగిత్యాల పట్టణం 1వ వార్డు తిప్పన్నపేట శివారులో ఒక నాలా ప్రవహిస్తున్నది. ఇది గవర్నమెంట్ నాలా. అయితే ఇది ఏ సర్వే నెంబర్ అంటే 449, 448, 450 మీదుగా మన ముప్పాల చెరువుకి వెళ్తున్నది ఇది. అయితే కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏం చేస్తున్నారు అంటే 450లో మొత్తం అంతా మట్టి పోసేసి దాన్ని ప్లాట్లుగా చేసి అమ్మేశారు. సో ఆ నాలా క్లోజ్ అవ్వడం వల్ల ఇక్కడ అంతా వాటర్ అంతా నిలుస్తున్నది. ఈ వాటర్ను వేరే సర్వే నెంబర్ వాళ్ళకి డైవర్ట్ చేద్దామని చూస్తున్నారు. అయితే ఎప్పుడు తేదీ 9/7/2024 నాడు మన మున్సిపల్ టీపీఓ మరియు జగిత్యాల సర్వేయర్ గారు వచ్చి అంత పరిశీలించారు. ఈ ఫోటో ఆ రోజు వచ్చారు వాళ్ళు. నాలా ఏ సర్వే నెంబర్ నుంచి వెళ్తుంది ఏంది అనేది మొత్తం వాళ్ళు చెప్పారు నాకు.
అలాగే ప్రజావాణిలో కూడా అప్లికేషన్ ఇచ్చాము. సో ఇట్లా కబ్జాకు గురైందని చెప్పేసి అని ప్రజావాణిలో కూడా దరఖాస్తు ఇచ్చాము. మన సమాచార హక్కు చట్టం ద్వారా ఈ గ్రామ నక్ష ఎట్లా ప్రవహిస్తున్న నాలా అనేది కూడా మనము తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ మనకి 449, 448, 450 ద్వారా వెళ్తుంది. సో ఏంటంటే నాలా ఇక్కడ 450లో కబ్జా చేసేసి 447 సర్వే నెంబర్కి మళ్ళీ ఇద్దామని కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేశారు. సో ఇది కలెక్టర్ దృష్టికి కూడా వెళ్ళింది. అయితే మున్సిపల్ అధికారులు వచ్చి దీన్ని అంతా క్లియర్ చేస్తాం, సర్వే చేస్తామని చెప్పారు. నెల కంటే ఎక్కువనే గడుస్తున్నా ఇంకెవరు ఎటువంటి చర్య తీసుకోలేదు. కాబట్టి కలెక్టర్ గారు కానీ వేరే ఇతర అధికారులు తొందరనే స్పందించి ఈ నాలాను క్లియర్ చేసి ఇక్కడ వాటర్ అన్నీ ఆగకుండా క్లియర్ చేయాలని కోరుతున్నాము. ఇక వాటర్ ఆగడం వల్ల ఏంటంటే డెంగ్యూ, మలేరియా ఫీవర్ వచ్చే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి త్వరితగతిన తొందరగా ఈ నాలాను క్లియర్ చేయాలని కోరుతున్నాము. ఏ విధంగా అయితే హైదరాబాద్లో హైడ్రా ఏర్పాటు చేసి ఇట్లా నాలాలు కానీ చెరువులు కానీ కబ్జాకు గురవుతున్నాయో వాటిని ఎలా క్లియర్ చేస్తున్నారో ఇక్కడ జిల్లా కేంద్రంలో కానీ ఇక్కడ కూడా అలాంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఇలా కబ్జాలకు గురవుతున్న నాలాలు, చెరువులను వెంటనే క్లియర్ చేయగలరు. అయితే మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా చెప్పారు, ఇట్లాంటివి ఏమన్నా ఉంటే అధికారుల దృష్టికి తేవాలని చెప్పారు.
మా దృష్టికి తీసుకురావాలి.
సో ఇది మేము ఒక నెల క్రితమే దీన్ని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. అయితే మున్సిపల్ అధికారులుగా ఒక 2-3 సార్లు వచ్చారు కానీ ఎటువంటి చర్యలు ఏం తీసుకోలేదు. సో ఇది త్వరితగతిన ఇలా పని పూర్తి చేసి ఇక్కడ ఉన్న ప్రజలకు మంచి చేయాలని కోరుతున్నాను.
నీళ్ళు క్లియర్.